Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
బుక్కరాయ సముద్ర కాలనీలో పర్యటించిన ఎమ్మెల్యే ప్రజల సమస్యలను పరిష్కరించడానికి అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి పర్యటించారు. బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని Chakali Ailamma colony, A B Bardhan colony, Ramireddy colony, L B కాలనీలో అధికారులతో కలిసి పర్యటించారు. చాకలి ఐలమ్మ, ఏబీ బర్ధన్ కాలనీలో హెచ్ఎల్సీ కెనాల్ ప్రక్కన ఎన్నో సంవత్సరాలుగా నివాసం ఉంటున్న ఇళ్లను పరిశీలించారు. వారికి ఇళ్ల పట్టాలు అందించే విధంగా ప్రణాళికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా రామిరెడ్డి కాలనీ, ఎల్బీ కాలనీలోని సమ్మర్ స్టోరేజ్ పక్కన ఉన్న నివాసితులకు ఇంటి పట్టాలు అందించే విధంగా ప్రణాళికలు తయారు చేయాలన్నారు. ఈ కాలనీలో డ్రైనేజీ నిర్మాణం కొరకు ప్రణాళికలు తయారు చేయాలని అధికారులకి సూచించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంను ప్రజల నుండి వచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. కాలనీలోని ప్రజలతో ఎమ్మెల్యే సంక్షేమ పథకాలపై ఆరా తీశారు. సంక్షేమ పథకాలు అందుతున్నాయని ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారన్నారు. ముఖ్యమంత్రి జగనన్నకు మరోసారి ముఖ్యమంత్రి చేసుకుందామని ఆమె ప్రజలకు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రమాదేవి, ఎంపీడీఓ తేజోష్ణ, సంబంధిత శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది కూడా అడ్జసెంట్ ల్యాండ్ ఇవ్వాలి. కొంచెం గట్టి పట్టా ల్యాండ్, బట్ అది హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసేస్తున్నారా?
హ్మ్.
లేదు, కన్స్ట్రక్షన్ ఏం చేయలేదు.
మరి adjacent two acres land acquire చేసి వీళ్ళకి ఇచ్చేస్తే ఇంకా సమ్మర్ స్టోర్ దీన్ని డీనోటిఫై చేసేస్తే బాగుంటుంది.
ఇక్కడ వాళ్ళకి కనుక్కొని ఏమన్నా ల్యాండ్ ఇస్తారేమో ఎంక్వైరీ చేస్తాను.
సో అది కూడా నోట్ చేసేసుకోండి ఇంకోసారి.
హ్మ్.
దీనికి అడ్జసెంట్ అంటే మామూలుగా అయితే దూరంగా ఇవ్వడానికి లేదు, అడ్జసెంట్లోనే ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ మీకు వాసన రాకుండా కాలువలు చూస్తాను. ఎండోమెంట్
అదే కెనాల్ ల్యాండ్ కొంచెం ఉంది మేడం.
ట్వంటీ ఫైవ్ సెంట్స్ okay, ఎన్ని ఇల్లు పోతాయి?
కెనాల్ ల్యాండ్ అంతే మేడం, ఇరవై ఇరవై ఉన్నాయి అంతే. ఎగ్జాక్ట్ ఇరవై ట్వంటీ హౌసెస్ ఎక్కువ ఏమి లేవు.
మళ్ళీ అటు ఇచ్చేస్తే వాళ్ళకి ఏమైనా పట్టా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుందా? ఇట్లనే ఏమైనా ఆల్టర్నేటివ్గా అటు సైడ్ ఇస్తే?
ఎండోమెంట్ వాళ్ళకైతే ఇవ్వచ్చు మేడం, వేరే కాడ. అదే కెనాల్ ల్యాండ్ ఆక్యుపై చేస్తే
ఏం హౌస్ అది పక్కా అవుతుందా లేకపోతే
లేదు, ఫుల్ ఆ కట్టుకున్న వాళ్ళందరూ మన పార్టీ వాళ్ళు.
హౌసెస్ ఉన్నాయి ఫుల్.
కచ్చా అవుతుంది? కచ్చా అయితే పక్కా.
పక్కా
హౌసెస్
అందువల్ల వాళ్ళని కొంచెం అడ్జస్ట్ చేసి వాళ్ళకి పట్టా అయితే ఇవ్వాలి. మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తిరిగిందంతా పట్టా ఎలా ఇవ్వాలి దాని మీద అసెస్మెంట్ అంతే.
అది.
ఇప్పుడు అది రెండు ఎకరాలు ఆ పక్కన అడ్జసెంట్ ల్యాండ్ వాటర్ ట్యాంక్
అక్కడ
హ్మ్.
ఈ ట్వంటీ ఫైవ్ సెంట్స్ చూడండి. ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్టు ఇప్పుడు ఇన్ కేసు వీళ్ళు ఇక్కడ ఆక్యుపై చేస్తారంటే అటువైపు ఏమైనా అదే అంతే ఎక్స్టెంట్ ఏమైనా ఇచ్చి, అంటే వీళ్ళు ఎక్స్టెండ్ చేసుకోవాలంటే అటు ఎక్స్టెండ్ చేసుకుంటారు. అలా ఏమైనా అటంతా పొలాలే ఇరు పక్కన
అక్కడంతా
సో అవన్నీ మనం ల్యాండ్ అక్విజిషన్కి ఎంత అవుతుంది, ఒక్కొక్క దీనికి ఎంత అవుతుంది చూసేస్తే అయిపోతుంది. సో ఒక్కసారి వన్ ఇచ్చేసి ఫస్ట్ పట్టాలు ఇచ్చేది, సరేనా? మీరు త్వరగా చేయాలండి.
ఓకే ఓకే
మండే కల్లా మీరు అది లెటర్.
అక్కడ మళ్ళా అటెండ్ అయిపోయింది.
ఇరవై.
రోడ్డు రోడ్ అంతా
రోడ్ అంతా కూడా ప్రైవేట్ లెక్క వస్తుంది మేడం. ప్రైవేట్ కొన్ని చోట్ల వస్తుంది, కొన్ని చోట్ల కాలువలోకి లేవు.
కొన్ని చోట్ల కాలువలోకి కాలువలో
కొద్దిగా ఆడాడ తగ్గుకుంటూ పోతుంది.
అటుపక్క ఇల్లులు ఉన్నాయా?
అటు పక్క లేవు సార్, అటు పక్క ఎక్కడ లేవు.
ఆ, ఎంత అటుపక్క పెంచుకునే అనుకోండి.
ఎక్కడ లేదు రోడ్డు అక్కడ. అక్కడ ఒక్క కాలువ కూడా వేయలేదు. ఒక్క
అటుపక్క ఇల్లు లేకపోతే
అటు సైడ్ అయితే ఇల్లు లేవు సార్, ఎక్కడ కింద పెంచుకోవడానికి.
ఎక్స్టెన్షన్ ఇటు పక్క చేసేది, అటుపక్క ఎక్స్టెన్షన్.
అంటే దీన్ని కాంటూర్ కెనాల్ అని అంటారు. ఈ కెనాల్ ని జరిపితే కింద కొన్ని
కెనాల్ జరపని అవసరం లేదు. వైడనింగ్ అప్పుడు ఇక్కడ లెవెల్స్ తగ్గించి అటుపక్క ఎక్కువ తీసుకోవచ్చు.
అంటే
అప్పుడు అట్లా చేసుకున్నప్పుడు ఈ ఈ కెనాల్ కొంచెం ఇక్కడ జరపాల్సి వస్తుంది కదా. అప్పుడు
కెనాల్ జరపాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు కెనాల్ ఇది ఇక్కడ ఇట్లే ఉంటుంది. దీన్ని ఇటు సైడ్ ఎక్స్టెండ్ చేసుకోండి అంటున్నాం.
ఈ బెడ్ ఇదండి.
ఇది ఇది తగ్గించేసి
ఇప్పుడు మీరు కెనాల్ వైడనింగ్ అంటే బోత్ the sides చేస్తారు కదా?
ఖచ్చితంగా. ఇది ఒక నిమిషం మేడం, కెనాల్ వైడనింగ్ చేసేటప్పుడు ఇది పాత కెనాల్ అనుకోండి, ఇది సెంటర్ చేసుకుంటాం.
Equally
చేసుకొని ఈ ఫోర్టీన్ ఉంది కదా, ఫోర్టీన్ సెవెంటీన్ చేస్తున్నాం. అప్పుడు ఇటు నుంచి ఎంత వస్తుంది, ఇటు నుంచి సెవెంటీన్ అంటే టోటల్ కలిపితే సెవెంటీన్ రావాలి. అలా చేస్తాం. కానీ మీరు అన్నట్టు ఈ కెనాల్ని ఇక్కడ జరిపామనుకోండి.
ఒక సెకండ్ ఒక సెకండ్ నేను చెప్తున్నాను.
కెనాల్ జరుపుతుంది.
ఇది ఇలానే ఉంచండి. ఈ సెంటర్ని ఇటువైపు తీసుకోండి మీరు. సో ఇక్కడ నుంచి మీరు
అవును మేడం, అప్పుడు కెనాల్ జరపాల్సి
లెవెల్స్ అన్ని మారిపోతాయి మేడం. కాంటూర్
అది ఒకటి. దీన్ని కాంటూర్ కెనాల్ అంటారు మేడం. ఓకే, ఈ దీని యొక్క బెడ్ లెవెల్ వాల్యూ ఉంటుంది ఆ కాంటూర్. ఆ వాల్యూ ఉంటేనే వాటర్ ఆ స్లోప్ కి కిందికి వెళ్తాయి.
మనకు వన్ ఇన్ ఇట్లా five thousand one in thousand అని పెట్టుకొని ఓవరాల్ గా స్లోప్ ఫిక్స్ అప్ చేసి ఉంటారు మేడం దాన్ని.
ఈ ఈ బెడ్ బెడ్ విడ్త్ని
అది కూడా స్లోప్ చేసుకోవచ్చు కదా when you అంతా అంటే మీ చేతిలో ఉండేదే కదా.
మళ్ళీ మొత్తం
అవును ఉంటుంది, కానీ ఈ ఇక్కడున్న కెనాల్ అక్కడ తిప్పినట్టు అవుతుంది.
ఇక్కడ ఉన్న కెనాల్ చేయకుండా ఒక సైడ్ ఎక్స్టెండ్ చేసుకోండి అంటున్నాం. ఈ జస్ట్ ఈ ట్వంటీ హౌసెస్ దగ్గర ఆ ల్యాండ్ ఇప్పిస్తాను.
లెవెల్ తీసుకోమంటాను మేడం. జనరల్గా మేడం మేము ఇది ఇప్పుడు మనం నిలబడుకునే దానికి దానికి హాఫ్ మీటర్ తేడా ఉంటుంది మేడం బ్యాంక్కి. మనకు ఒక సైడే ఇస్తాం మేడం.
ఇప్పుడు మీరు ఎలాగో ఇటు సైడ్ అయితే you have to go this.
ఇంకా దానికి మళ్ళీ ఎక్స్కవేషన్ కానీ
మీరు ఎలాగో వెళ్ళాలి కదా. అదేదో ఒక రెండు అడుగులు కొంచెం అటు వెళ్ళండి అంటారు.
ఒకటే పెరుగుతుంది.
ఇక్కడైనా అర్థం వర్క్ చేయాల్సింది, అక్కడైనా అర్థం వర్క్ చేయాల్సింది.
మేడం దానికి మళ్ళీ ఇంకా
మేము ఏం చేస్తున్నాం అంటే ఈ ఒక్కటి ఇంక ఇది అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు మ- ఇప్పుడు మేము వచ్చినప్పుడు చేసింది it's long back story అయిపోయింది.
అప్పుడు
దీన్ని ఈ కొంచెం ఈ ట్వంటీ దానికి మీరు ఎలాగో అ- అక్కడ టర్న్ ఉంది కాబట్టి అ- అటు సైడ్ ఎక్స్టెండ్ చేయండి అంటున్నాను నేను. Just think on that.
Madam, లెవెల్స్ అవన్నీ మార్చాల్సిందే.
మార్చాలనుకుంటే ఒకవేళ మీరు అన్నట్టు దీన్ని డిస్టర్బ్ చేయకుండా అక్కడ జరపాలంటే ఇక్కడ మన ల్యాండ్ తక్కువ ఉంది అనుకుందాం ఎగ్జాంపుల్.
ఆ ల్యాండ్ మేము ఇప్పిస్తాం.
అది యాక్టివేట్ చేసుకోవచ్చు.
లే- ఆ, అదే ఆ ల్యాండ్ ఇప్పిస్తాను, నేను అదే అంటున్నా.
అది ఎక్వైర్ చేసుకుంటే
ఆ ల్యాండ్ మీకు ఇప్పిస్తాను, ఈ ల్యాండ్ వదిలేయండి అని చెప్తున్నా మీకు.
సరే మేడం, చేంజ్
ఈ అలైన్మెంట్ పోయేదాన్ని మీరు ఎత్తుకోవాలి. మరి చేంజ్ చేసి ఇంకా ఎక్స్కవేషన్ అలైన్మెంట్ మొత్తం చేంజ్ అప్రూవల్ తీసుకోవాలి.
కొందాం అంతే.
కొద్దిగా వస్తుంది మేడం, అంత క్రాస్ వస్తుంది అక్కడ.
ఈ ఇరవై ఇళ్ళ ఎక్స్టెంట్ లో చేయాలి మనం.
టర్న్ అయ్యే దగ్గర మాత్రమే అంత కాలువ ఉంది అంత.
కాంటూర్ అంటే మేడం ఈక్వల్ ఎలివేషన్ ఉండే దాన్ని మనం ఎలివేషన్ ఎత్తుకుంటా పోవడమే మేడం.
ఇక్కడ ఎంత ఉంది అక్కడ అంతే ఉంది మేడం. కాలువ కూడా ఉంది సుమారు.
ఈ ట్వంటీ
అది ఈ ట్వంటీ మీటర్స్ కైనా
కెనాల్ లో ఆ- ఆ కొంచెం స్ట్రెచ్ ఎంత వస్తుంది జస్ట్ ఒక టర్న్
దానికి చేసుకోవాలి.
మీరు చెప్పినట్టు ఇంకా ల్యాండ్ యాక్షన్ ఏమైనా ఉంటే చేయాలి.
ల్యాండ్ అది వాళ్ళు మాట్లాడండి ఎంత అవుతుందో ఎగ్జాక్ట్లీ. ప్యారలల్ ల్యాండ్ మీరే ఇంకా డీల్ చేసుకోవాలి అది.
ఎంత వస్తుంది అనేది చూసి కాలువ స్థలం ఉంది మేడం అక్కడ.
కాలువ స్థలం దాటి కావాలి.
కొద్దిగా ఏమన్నా పోతే
అంటే ఈ- ఇది ఎంత ఇటు రావట్లేదు కదా, ఇది ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు ఆ పక్క
అటు పక్క పోవాల్సి వస్తుంది మేడం. వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకసారి చూస్తే గిన మేడం అక్కడ ఎవరిది వస్తుందో దాన్ని బట్టి చేయొచ్చు. అవును.
మీరు తర్వాత సర్వే
కాలువ మెగ్జిమం
ఎంత మీకు కావాలో అక్కడ అంత ఇప్పించేస్తాను. సో అది ఒకటి మీరు కొంచెం అడ్జస్ట్ ఈ ఇరవై ఇళ్ళకి ఆ ఏపీ బర్డన్ కాలనీలో కూడా సిమిలర్ ఇదే మీరు చేస్తున్నారు.
వేరే వాళ్ళది.
ఏపీ బర్డన్ కాలనీకి వెళ్దాము.